ఘటనలో నిజనిజాలు తెలుసుకొని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికను అందజేస్తామని కాంగ్రెస్ త్రిసభ్య కమిటీ పేర్కొంది. MP Mallu Ravi, ST corporation chairman Bellaiah Naik, వ్యవసాయ శాఖ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డిలతో కూడిన త్రిసభ్య కమిటీ వికారాబాద్ కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, ఎస్పీ నారాయణ రెడ్డితో సమావేశమయ్యారు. లగచర్లలో జరిగిన సంఘటనపై ఆరా తీశారు. అనంతరం ఎంపీ మల్లు రవి మీడియాతో మాట్లాడుతూ లగచర్ల గ్రామంలో చోటు చేసుకున్న సంఘటన దురదృష్టకరమన్నారు. ఇందులో కుట్రకోణం దాగి ఉందన్న అనుమానాలు ఉన్నాయని పేర్కొన్నారు. లగచర్లతో పాటు రోటిబండ తాండాలో పర్యటించి అక్కడున్న రైతులతో మాట్లాడి నిజాలను తెలుసుకుంటామని తెలిపారు.
గ్రామంలో జరిగినటువంటి సంఘటన దురదృష్టకరం. లగచర్ల గ్రామానికి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, ఇతర అధికారులందరూ అక్కడికి వెళ్ళింది. అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటానికి ప్రజల అభిప్రాయం తెలుసుకోవటం కోసం పోయారు. ఆ తెలుసుకునేటటువంటి ప్రక్రియ జరగకుండా ఒక పథకం ప్రకారం కలెక్టర్ గారి మీద, కలెక్టర్ గారి అధికార బృందం మీద దాడి చేశారు. దాన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీగా, పార్లమెంట్ సభ్యుడిగా మేమంతా కూడా ఖండిస్తున్నాం. ఖండించడమే కాకుండా ఏ ప్రజాస్వామ్య ప్రభుత్వంలో కూడా ఇటువంటి సంఘటనలు జరగకూడదు. అందువల్ల మేము ఈ సంఘటనల గురించి బీజేపీని కానీ, బీఆర్ఎస్ని కానీ, ఇతర పార్టీ నాయకులు కూడా సపోర్ట్ చేయరనే అనుకుంటున్నాం.